పదవ తరగతి విద్యార్థులు రేపటి నుంచి పరీక్షలు రాస్తున్నారు. మీరు ఎక్కువ మార్కులు సాధించాలంటే కొన్ని నియమాలు పాటించవచ్చు. మీరు పరీక్ష రాసే సమయంలో పేపర్లో మార్జిన్స్ కొట్టండి. టూ సైడ్స్ మార్జిన్స్ కొట్టి అన్ని ప్రశ్నలకు కూడా మీరు సమాధానాలు రాయండి. ఎందుకంటే మనం ప్రతి ఒక్క ప్రశ్న ట్రై చేసినందుకు కూడా మనకు హాఫ్ మార్క్ వేస్తారు. ఖచ్చితంగా మీరు బిట్ నెంబరు, క్వశ్చన్ నెంబరు వేయండి. చక్కగా తప్పులు లేకుండా రాయండి. ఒక ప్రశ్న అయిపోగానే లైన్ కొట్టండి. ప్రతి ప్రశ్న ఒకటికి రెండు సార్లు చదివి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎక్కువగా టెక్స్ట్ బుక్లో నుంచే మనకు ప్రశ్నలు అడుగుతున్నాడు. లేఖ రాసేటప్పుడు కామా, పుల్ స్టాప్లు ఖచ్చితంగా పెట్టండి, మర్చిపోవద్దు. ఏదైనా ఇంపార్టెంట్ వర్డ్ మీరు రాసిన ప్రశ్నలో ఏదైనా ఇంపార్టెంట్ పదాలు ఉంటే దాని కింద అండర్లైన్ చేయొచ్చు. కరపత్రం ఇస్తే అక్కడ ప్రశ్నలో అడిగిన అంశానికి మీరు శీర్షిక పెట్టండి. మీకు శీర్షిక అంటే తెలుసు కదా, శీర్షిక అంటే ఏంటి? పేరు పెట్టడం. అలాగే ఒకవేళ వ్యాసం ఇస్తే అంశానికి ప్రాధాన్యత ఇస్తూ రాయండి. ఆత్మకథ అడిగితే దాని యొక్క పుట్టుక, ఎలా వృద్ధిలోకి వచ్చింది, దానిలోని ఒడిదుడుకులు అన్నీ కూడా రాయండి. All the best childrens. మీరు తెలుగు చక్కగా రాసి మంచి మార్కులు సాధించండి. అన్ని ఎగ్జామ్స్ కూడా బాగా రాయాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను. అందరికీ God bless you, all the best.